ఈ అమావాస్య రోజున ఎవరైతే పరిహారాలు చేయడానికి కుదరదో, వీలు పడదో అలాంటి వారు సంధ్యా సమయంలో ఈ చిన్న పనిని చేయండి. ఆ తల్లి యొక్క అనుగ్రహం మీకున్న కష్టాలన్నీ తొలగిస్తుంది. ఈ రోజు సాయంత్రం మరిచిపోకుండా లక్ష్మీ అమ్మవారి ముందు 5 దీపాలను వెలిగించండి. ఎందుకంటే ఈరోజు అమావాస్యతో కూడినటువంటి పంచకూటమి అనేది ఏర్పడింది కాబట్టి మన జీవితంలో ఏ కష్టమున్నా కూడా తొలగిపోవాలని, అలాగే ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న దరిద్రం దూరం కావాలని ఈ దీపాలను వెలిగించండి. ఆ దీపాలను వెలిగించే సమయంలో అందులో ప్రతి ఒక్క మట్టి ప్రమిదంలో పచ్చ కర్పూరాన్ని వేసి వెలిగించండి. నేతితో అయినా చేయవచ్చు, లేదంటే నువ్వుల నూనెతో అయినా దీపారాధన చేయవచ్చు. ఇలా దీపారాధన చేశాక 3 నిమ్మకాయలను పూజలో పెట్టి వాటిని కట్ చేసి పసుపు కుంకుమ రాసి మీ గుమ్మం ముందు అటుపక్క ఇటుపక్కన